సుప్రీంకోర్టు తీర్పును జగన్ వక్రీకరించారు అన్నారు టీడీపీ నేత పయ్యావుల కేశవ్. ఏ విచారణకైనా సహకరిస్తామని రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకు స్పష్టంగా చెప్పిందన్నారు. తిరుమల విషయంలో నిజానిజాలు వెలుగులోకి రావాలని తాము కోరుకుంటున్నామన్నారు. త్వరలోనే సిట్ విచారణ ప్రారంభమవుతుంద ప్రారంభమవుతుందని, అయితే వెంకటేశ్వర స్వామిని అవమానపరిచిన వారు దోషులుగా నిలబడతారు అన్నారు పయ్యావుల.
In the hills, up the street, down the valley, by the sea, palaces and high streets, countrysides and S E Zs. We've been here, we've been there, Vekas been just everywhere.
Supreme court రాతపూర్వకంగా ఇచ్చిన జడ్జిమెంట్నే వక్రీకరణ చెప్పగలిగినటువంటి సమర్థుడు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఈరోజు చాలా సుప్రీంకోర్టు క్లియర్గా చెప్పింది, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇద్దరు అధికారులు ఉంటారు, కేంద్ర ప్రభుత్వం నుంచి ఇద్దరు అధికారులు ఉంటారు, తర్వాత ఒక ఎక్స్పర్ట్ ఉంటాడు, ఫుడ్ టెక్నాలజీ ఎక్స్పర్ట్ ఉంటాడు. వీళ్ళందరి పర్యవేక్షణలో రేపు పొద్దున్న డీటెయిల్స్ అన్నీ కూడా వెలుగులోకి వస్తాయి. దీనికి సంపూర్ణంగా రాష్ట్ర ప్రభుత్వం టోటల్, ఎందుకనంటే ఈ ఈ ప్రక్షాళన జరగాలని కోరుకుంటున్నది మేము. ఈ ఇందులో నిజాలు వెలుగులోకి రావాలి, రాష్ట్ర ప్రజల ముందు దోషులుగా ఎవరిని నిలబెట్టాలనుకుంటున్నాం అనేటువంటిది భగవంతుడితో సహా రేపు మీకు రిజల్ట్ చూపించేటువంటి సమయం దగ్గరకు వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో ఏదైతే టీటీడీని వీళ్ళు అగౌరవపరిచారో వాళ్ళందరూ కూడా దోషులుగా నిలబడేటువంటి సమయం తొందరలోనే దగ్గరకు వస్తుంది.